ఐదు లక్షలు వైట్ రేషన్ కార్డులు ఉంటే అందులో తినే ఇదే తొంభై ఐదు లక్షల మంది కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఇంకో యాభై ఐదు లక్షలకి ఇస్తుంది కదా.
హ్మ్. అవును. హ్మ్.
అది ఆపేయడం కోసమా?
హుహు.
అంటే ఓన్లీ ఎవరికైతే కేంద్రం ఇస్తుందో వాళ్ళ వరకే బియ్యం ఇవ్వడం కోసం ఈలోపు మిగతా వాళ్ళని భయపెట్టేయడం.
అవునా? హ్మ్.
నువ్వు బియ్యం తీసుకుంటే కేసు అవుతుంది, నేను లోపలేస్తాం, నువ్వు అమ్మితే కేసు అవుతుంది, లోపలేస్తాం, ఒక వణుకు సృష్టించడం.
హ్మ్. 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 హుహు.
కొనేవాడు లేకపోతే ఏం చేసుకుంటాం మనం?
అదే కదా! హ్మ్.
ఇప్పుడు ఎందుకు తీసుకుంటున్నారు జనాలు?
హ్మ్.
రేషన్ కార్డు రద్దు అయిపోతుందన్న భయంతో.
అవును. హ్మ్.
ప్రభుత్వం సరిగ్గా భయపెట్టకుండా ఈ సమస్య పరిష్కరించాలంటే పవన్ కళ్యాణ్, చంద్రబాబు, పురంధేశ్వరి గారు ముందు ముగ్గురు నుంచుని ఒక అప్పీల్ చేయండి జనానికి.
హ్మ్. హ్మ్.
అయ్యా, మీకు వైట్ రేషన్ కార్డు అట్లాగే ఉంటుంది, రైస్ మీకు వద్దనుకుంటే వదిలేయండి, మీకు వాళ్ళు ఇచ్చే ఆ పది రూపాయలు మన రాష్ట్రానికి మిగులుతుంది, అది అమరావతి కట్టడానికి వాడతాం, ఇంకో దానికి వాడతాం.
హ్మ్. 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 హ్మ్.
అలాగా వదిలేసుకుంటే రాష్ట్రానికి ప్రయోజనం, ఈ బ్రోకర్లని పెంచకుండా ఉంటుంది అన్నటువంటి ఉద్దేశం చెప్తే, ఒకప్పుడు నరేంద్ర మోడీ పిలిపిస్తే గ్యాస్ ఆగారు కదా చాలామంది, ఏది సబ్సిడీలు, నాలాంటి వాళ్ళు వదిలేసుకున్నాం అప్పుడు సబ్సిడీలు.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అదే. అవును. అవును. లీవ్ సబ్సిడీ.
అట్లాగా వదులుకునేటటువంటిది ఓ పది లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు వచ్చిందనుకోండి, పెద్ద సమస్య పరిష్కారం అయినట్టే కదా నిజాయితీతో చేయదలుచుకుంటే.
హ్మ్. అవును. అవును. హ్మ్. అంటే ఒకటి సార్, ఇప్పుడు మీరు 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 చెప్పిందంతా ఇదొక కోణం.
అయితే.
ఇది ఒక రకంగా జరిగితే ప్రభుత్వానికి అనుకూలంగా వ్యూహాత్మకంగా నడ్ చేస్తున్నారు మొదటి నుంచి. నాదెండ్ల మనోహర్ గారు అప్పుడు రేజ్ చేసినప్పటి నుంచి అనుకోవచ్చు. కానీ ఒక అరబిందో సంస్థను.